కూకట్పల్లిలో సహస్ర కేసు మొత్తానికి ఛేదించడం అనేది జరిగింది. బట్ ఇట్లాంటి సంఘటనలు మాత్రం మరోసారి కాకుండా తల్లిదండ్రులు జాగ్రత్త పడాల్సిందిగా telangana Velugu ఛానల్ నుంచి మరీ మరీ కోరుతున్నాం. అలాగే విద్యార్థులు ఎవరైతే టెన్త్ క్లాస్ ఇంటర్ వాళ్ళు ఉంటారో వాళ్ళు ఫోన్ల విషయంలో ఏం చూస్తున్నారు, ఏం సెర్చ్ చేస్తున్నారు అనేది కూడా తల్లిదండ్రులు ఒక కన్నేసి చూడండి. చూసుకున్నట్టయితే పన్నెండు సంవత్సరాల అమ్మాయి, పద్నాలుగు పదిహేను సంవత్సరాల అబ్బాయి, టెన్త్ క్లాస్ చదువుకునే ఏజ్, వాడు క్రైమ్ ఓటీటీలలో క్రైమ్ సీన్లు చూసి ఏ విధంగా దొంగతనం చేయాలి, దొంగతనానికి వస్తే ఏ విధంగా పారిపోవాలి, ఒకవేళ ఎవరైనా అడ్డొస్తే ఏ విధంగా చంపాలి, హత్య చేయాలన్న విషయాలు కూడా వాడు సెర్చ్ చేయడం, ఆ దొంగతనానికి ముందే ప్లాన్ వేసుకొని తర్వాత ఒక నోట్బుక్లో రాసుకోవడం, ఈ టైంలో వెళ్ళాలి, ఈ టైంలో ఎక్కడ ఉంటారు, ఈ టైంలో ఎవరు ఉంటారు అని చెప్పేసి చెప్పడం. సో ఇదంతా జరిగింది ఏంది, కేవలం బ్యాట్ కోసం అని పోలీసులు చెప్పినటువంటి మాట. సో ఎంఆర్ఎఫ్ బ్యాట్ ఆ బాలిక చదువుతున్నటువంటి స్కూల్లోనే, బాలిక బాలిక కేంద్రీయ విద్యాలయంలో చదువుతుంది. తర్వాత ఐదో తరగతి ఆరో తరగతి అనుకుంటాం. తర్వాత ఇక్కడ వాళ్ళ తమ్ముడు ఆ బ్యాట్ తోటి క్రికెట్ ఆడడం. సో ఆ బ్యాట్ పైన ఈడెవడో టెన్త్ క్లాస్ వాడు చంపి అంటే మర్డర్ చేసిండో హత్య చేసిండో ఆ బ్యాట్ కోసం వాడు రెండు మూడు సార్లు వాడిని అడగడం, తర్వాత చిన్న ఇష్యూ కూడా గతంలో జరిగిందని చెప్పేసి కూడా చెప్పుకొచ్చారు. సో ఆ బ్యాట్ని దొంగలించడం ఏ విధంగా ఏ విధంగా వెళ్ళాలి అనే విషయాలు వాడు బుక్లో రాసుకొని అక్కడ గోడ దూకి ఆ బ్యాట్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. తర్వాత బాలిక ఉండడంతో తప్పించుకునే మార్గం లేక బాలికని అతి దారుణంగా చంపేయడం అనేది జరిగింది. సో వాడికి ఇంత ధైర్యం ఎట్లా వచ్చిందని చూసుకున్నట్టయితే కేవలం ఓటీటీలు, సోషల్ మీడియాలో కొన్ని సీన్లు చూడడం, దొంగతనం చేయడం, తర్వాత దొంగతనం తప్పించుకోవడం, ఇట్లాంటి సీన్లు చూడడం, తర్వాత తల్లిదండ్రులు వాడిని పట్టించుకోకపోవడం, కేవలం తల్లిదండ్రులు పట్టించుకోకపోవడమే ఒక రకంగా వాళ్ళని అసలు ఫస్ట్ ముద్దాయిలుగా చేర్చాలని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. వాడు స్కూల్కి వెళ్తుండా, స్కూల్కి వెళ్ళట్లేదా, తిరుగుతుండా, ఏం చేస్తుండని కూడా పట్టించుకోని పరిస్థితి. స్కూల్కి వెళ్ళకపోయేదంట, మొత్తం ఫ్రెండ్స్ తోటి క్రికెట్లు, జల్సాలకు అలవాటు పడడం, తర్వాత ఈజీ మనీ కోసం ఈ విధంగా దొంగతనాలు స్టార్ట్ చేయడం అనేది చేసిండు. సో ఒక రకంగా ఓటీటీలను కూడా ప్రభుత్వం ఎంతవరకు వీలైతే అంతవరకు ఇలాంటి సీన్ల విషయంలో, ఎందుకంటే ఇది ఒకటి రెండు కాదు, చాలా సిచ్యువేషన్లో, చాలా అంటే చాలా సిచ్యువేషన్లో ఓటీటీలో క్రైమ్ సీన్లు చూడడం, తర్వాత మర్డర్ చేయడం, అవి చేయడం, ఇవి చేయడం అనేది రోజుకొక ఇష్యూ అనేది జరుగుతుంది. సో ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఇలాంటి ఓటీటీల పైన ఒక కన్నేసి మీరు కూడా ఉంచండి. అలాగే పిల్లలు ఏం చేస్తున్నారు అనే విషయాలు కూడా మీరు కూడా తల్లిదండ్రులు ఒక కన్నేసి చూడాల్సిందిగా మరీ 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 రిక్వెస్ట్ చేస్తున్నాం. సో అసలు ఏం జరిగింది ఏందనేది ఒకసారి చూద్దాం. సో బాలిక సోదరుడు క్రికెట్ బ్యాట్ నచ్చి అది దొంగలించడానికి బాలుడు వచ్చాడని సైదరాబాద్ సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి తెలిపారు. కూకట్పల్లిలో గత ఐదు రోజుల క్రితం సంచలనం సృష్టించినటువంటి సహస్ర హత్య కేసు సంబంధించి ఉన్నతాధికారులతో కలిసి మీడియాకు వెల్లడించారు. ఈ నెల పద్దెనిమిదిన ఉదయం సహస్ర హత్య జరిగి జరిగిందని, ఈ కేసులో కొంతమందిని అనుమాతులు అనుమానితులుగా గుర్తించి ఆ దిశగా విచారణ చేపట్టగా హత్య జరిగిన రోజు ఆ ఇంటి గోడ సమీపంలో ఆ బాలుడు ఆ తచ్చడినట్లు పక్క ఇంట్లో ఉండే వచ్చినట్లు పక్క ఇంట్లో ఉండే ఒక బాలుడు ఇచ్చిన సమాచారంతో ఈ కేసుని లోతుగా దర్యాప్తు చేపట్టామన్నారు. సహస్ర ఇంట్లో ఉన్న క్రికెట్ బ్యాట్తో మృతురాలు తమ్ముడు హత్యకు పాల్పడ్డ బాలుడు క్రికెట్ ఆడుకునే వారని, తనకు ఇవ్వమంటే ఇవ్వలేదని, ఆ బ్యాట్ను ఎలాగైనా దొంగలించాలని అనుకున్నాడని తెలిపారు. అలాగే ఇందుకోసం పక్కగా ప్లాన్ చేసుకున్నాడని, ఎలా దొంగతనం చేయాలి, ఎవరైనా చూస్తే ఎలా తప్పించుకోవాలి, క్లూజ్ దొరకకుండా ఏం చేయాలనేది నెల రోజుల క్రితమే స్క్రిప్ట్ సిద్ధం చేసుకున్నట్లు తన విచారణలో తేలిందని సిపి అవినాష్ మహంతి వెల్లడించారు. ఒకటి మూడు నాలుగు రోజులు కాదు, నెల రోజుల నుంచే వాడు బ్యాట్ని, కేవలం బ్యాట్ బ్యాట్ని ఏ విధంగా దొంగలించాలి, ఎవరన్నా వస్తే ఏ విధంగా తప్పించుకోవాలి, ఎవరికి అనుమానం రాకుండా ఏ విధంగా ఉండేందుకు కూడా వాడు స్కెచ్లు వేసుకున్నాడు. అంటే క్రైమ్ సీన్లు అనేది పసిపిల్లల హృదయాల్లో ఎంతవరకు నాటుకోబోతున్నాయి అనేది ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోండి. సో ఈ నెల పద్దెనిమిదిన ఉదయం పక్కింట్లోని ఇంట్లో చొరబడి బ్యాట్ దొంగతనం చేసి తీసుకొని వస్తుండగా బాలిక సహస్ర చూడడంతో తన వెంట తీసుకెళ్లిన కత్తితో బాలికను పొడిచి చంపాడని, అనంతరం అక్కడే మర్డర్ చేసిన కత్తిని కడిగేసి టెర్రస్ గోడ దూకి తన ఇంటిలోకి వెళ్లి రక్తపు మరకలు అంటిన బట్టలను వాషింగ్ మిషన్ లో వేశాడని, అనంతరం ఏమి తెలియనట్టు మళ్ళీ అదే ప్రాంతంలో ఏమి తెలియనట్టు తిరిగాడని సిపి తెలిపారు. O T T platform crime scenes చూసి బాలికను హత్య చేసినట్లు తేలిందన్నారు. సహస్ర హత్య కేసులో బాలుడు సైకోలా ప్రవర్తించినట్టు అతను రాసుకున్న నోట్స్ ప్రవర్తించిన తీరును బట్టి అర్థం అవుతుందని, పోలీసుల విచారణలో పక్కా ప్రొఫెషనల్ క్రిమినల్ గా వ్యవహరించిన బాలుడు హత్య చేసి ఆధారాలు మాయం చేయడం నేర్చుకున్నట్లు స్పష్టమవుతుంది. వాడు ఇప్పుడే ఈ విధంగా ఉంటే ఇంకా వదిలేస్తే ఏంటి పరిస్థితి? సో ఆల్రెడీ బాలిక తండ్రి చెప్తున్నారు, వాడిని ఉరి తీయండి, ఇట్లాంటి వాళ్ళు ఉండొద్దు, ఇట్లాంటి వాడు ఈ ఏజ్ లోనే ఈ విధంగా వాడంత ప్రొఫెషనల్ కిల్లర్ గా మర్డర్ చేసిండు అంటే మూడు రోజులు నాలుగు రోజులు పట్టింది పోలీసులు ముప్పు తుప్పలు పెట్టిండు, దాదాపుగా మూడు వందల మందిని విచారణ జరిపిండ్రు పోలీసులు. అంటే వాడు ఎంత పక్కగా స్కెచ్ చేసిండు అనేది ఒకసారి ఎంత అంటే ఎక్స్పర్ట్లు కూడా ఒకటి రెండు రోజుల్లో దొరికిపోతారు. అట్లాంటిది వీడు నాలుగు రోజుల వరకు దొరకలేదంటే ఎంత పక్కగా ప్లాన్ వేసుకున్నాడు, వాని ఆలోచనలు చదివింది టెన్త్ అయినా ఆలోచనలు ఏ రేంజ్ లో ఉన్నాయనేది కూడా ఒకసారి అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఓ బాలుడు ఇచ్చిన సమాచారంతో దర్యాప్తు పక్కదారి పట్టించేలా లేని విషయాలు చెప్పారన్నారు. పక్కా ఆధారాలతో ఈ కేసును ఛేదించామని అన్నారు. మర్డర్కు పాల్పడిన చోట క్లూస్ దొరికాయని, స్క్రిప్ట్ ప్రకారమే ఇదంతా చేశాడని, నెల రోజుల నుండే ఇదంతా ప్లాన్ చేసుకున్నాడని బాలిక తల్లిదండ్రులు బాలుడి తల్లిదండ్రులు కూడా తెలియదని సిపి వెల్లడించారు. సో వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలియదట. సో దయచేసి ఓటీటీలో ఏం చూస్తున్నారు, ఫోన్లో ఏం చూస్తున్నారు అనేది కొంచెం తల్లిదండ్రులు కూడా పట్టించుకుంటే మంచిది. అండ్ ఇట్లాంటి వాళ్ళని మాత్రం డెఫినెట్గా క్రూరంగా శిక్షించాలి. ఏదో పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు నన్ను వదిలేస్తే తర్వాత వాడు బయటకు వచ్చి ఇంకా ప్రొఫెషనల్ కిల్లర్గా మారుతాడు. సో ఇట్లాంటి గంజాయి మొక్కని ఇంతటితో తెంచేస్తే బెటర్ అని చెప్పేసి telangana Velugu నుంచి కూడా మేము కూడా చెప్తున్నటువంటి మాట. చూస్తూనే ఉండండి Telangana Velugu.